అమ్మా, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మల గన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మా, శరణము కోరితినమ్మా. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఫ్రైడే పూజ వ్లాగ్తో వచ్చేసానండి. ఈ వీడియోలో నేను చేసుకున్న లక్ష్మీ పూజ, ద్వారలక్ష్మీ పూజను కూడా ఆచరించాను. ద్వారలక్ష్మీ పూజను ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. తప్పకుండా పూర్తి వరకు వీడియోని చూడండి. అదేవిధంగా మనము ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాము, ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాము. సో ఫ్యామిలీ సపోర్ట్ కూడా అస్సలు ఉండదు. సో ఇష్టమైన వాళ్ళే శత్రువులుగా మారిపోతూ ఉంటారు. బాధ అనిపిస్తుంది జీవితంలో, ఏం సాధించామని కూడా అనిపిస్తుంది, నిరాశ నిస్పృహ కూడా అనిపిస్తుంది. అలాగ మనసున్నప్పుడు మన మనసును తేలికగా చేసుకోవడానికి ఎలాంటి అలవాటు అభిరుచులు ఏర్పరచుకుంటే బాగుంటుందో ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. తప్పకుండా వీడియోని స్కిప్ అవ్వకుండా చూడండి. అదేవిధంగా ఇంట్లో ఎటువంటి ఈతి బాధలున్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ద్వారలక్ష్మి పూజను ఆచరిస్తే ఆ భయాలన్నీ తొలగిపోతాయి. అమ్మవారికి ఆహ్వానం కూడా పలికినట్టుగా ఉంటుంది. ఈ ద్వారలక్ష్మి పూజను మనం ఎలాగ సింపుల్గా ఉన్న దాంట్లో హ్యాపీగా ఎలాగ ఆచరించాలో ఈ వీడియోలో వివరిస్తున్నానండి. అందమైన ముగ్గు అయితే వేసుకోవాలి కదా. ఇంకా ఇంటి ముందు అందమైన ముగ్గు వేస్తే లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది. ముగ్గు మీరు అనుకుంటారు ఈ ముగ్గుతో లైఫ్ మారిపోతుందా అని. మారిపోతుంది, మనసు కూడా మారిపోతుంది. మెల్లమెల్లగా ఈ ముగ్గులపైన ఇష్టాన్ని పెంచుకోండి. రోజు ఉదయాన్నే లేస్తారు కదా, ఉదయాన్నే లేచిన తర్వాత ముగ్గు ఎలా వేయాలి, ఏం వేయాలని కాసేపు ఆలోచించండి. ఒక అందమైన ముగ్గుని వేసి మీకు ప్రశాంతంగా వస్తుంది. కొద్ది రోజుల తర్వాత మీరే ఫీల్ అవుతారు, ఇంత మంచి ఎనర్జీ గెయిన్ అవుతుందా ముగ్గుతోటి, ఇంత పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుందా ముగ్గుతోటి అని అనిపిస్తుంది. ఒకప్పుడు ప్రతి ఒక్క ఇల్లాలు ఆచరించే విధి విధానాలలో ముగ్గు శ్రేష్టమైనది. లక్ష్మీ కళతో ఉట్టిపడాలి ఇల్లు అంటే ముగ్గులలోనే చూశారు. ఇంటి ఇల్లాలుని చూడాలి, ఇంటి వాకిలిని చూసి ఆ ఇల్లాలి అభిరుచులను కూడా చూసేవారంట. ఒకప్పుడు మా తాతగారు చెప్పేవారు, ఎవరైనా ఇంటికి వెళ్ళాలి, ఆ ఇంటిని గుర్తుపట్టాలి అంటే ఆ ఇంటి ఇల్లాలు వేసే ముగ్గుతోటి ఏ ఇల్లు అని గుర్తుపట్టేవాళ్ళట. అంత ఉందంట ముగ్గులో. అంటే ఒక్కొక్క చేతి మహిమ ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్కరి చేతిలో ఒక మ్యాజిక్ ఉంటుంది. అంత అద్భుతాన్ని సృష్టించేది ఈ ముగ్గే. మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవుతుంది. పని బద్ధకంగా అనిపించి, లేదంటే లైఫ్లో ఒక బద్ధకమైన లైఫ్ని మనం లీడ్ చేస్తున్నప్పుడు ఇలాంటి అభిరుచులు ఏర్పరచుకోండి, ఏమీ పర్వాలేదు. వాకిలి లేకపోయినా కూడా బాల్కనీ ఉంటుంది, వీ వీధి గుమ్మం అయితే ఉంటుంది కదా మనకి, గడప ఉంటుంది. గడప ముందే చిన్నగా ముగ్గు వేసి చక్కగా పసుపు కుంకుమలు వేసి చిన్న చిన్న చిట్టి ముగ్గులు కూడా వేయండి, ఎంత బాగుంటుందో. తులసికోట ముందు కూడా చిన్నగా ముగ్గులు వేసుకోండి. మామూలుగా ముగ్గు వేసేటప్పుడు నాకు వాకిలి పెద్దగా ఉంది, తులసికోట ముందు ఎంత పెద్దగా ముగ్గు వేయాలనుకున్నా కూడా నాకు అవకాశం లేదు. అందుకే చూస్తారు కదా, చిన్నగా ఒక ప్లేట్ ఉంటుంది కదా, అదేమంటారు, ఒక రాతి నల్ల రాయిని తీసుకొని అందులో చిన్న చిన్న ముగ్గు వేస్తాను, ఎంత బాగా ఉంటుందో. సో నేనేం చెప్తానంటే మన లైఫ్ స్టైల్ని, మన అభిరుచులని, మన అలవాట్లని మార్చుకుంటే సో ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా సొల్యూషన్ని మనమే వెతుక్కుంటాము. ఈ అభిరుచులు అలవాట్లు అనేటివి అలవాటు చేసుకొని మీ లైఫ్ స్టైల్ని మార్చుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ బద్ధకంగా అనిపిస్తుంది, ఎర్లీ మార్నింగ్ లేవడం అలవాటు చేసుకోండి. ఒకవేళ మార్నింగ్ బిజీ బిజీ మార్నింగ్ అనిపిస్తే, అంటే ఉంటుంది కదా, హస్బెండ్కి లంచ్ బాక్స్ అరేంజ్ చేయడము, పిల్లలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, అంటే లైఫ్ ఒకటే స్టైల్గా ఉండదు కదా, డిఫరెంట్ స్టైల్ ఆఫ్ లైఫ్ ఉంటుంది, ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. మీకు ఎప్పుడు పాసిబుల్ అనిపిస్తుంది, ఈవినింగ్ టైమా, మార్నింగ్ టైమా, లేకపోతే వారానికి ఒక ఫ్రైడే రోజైనా సరే ప్రశాంతమైన అనుభూతి పొందండి, అందమైన పూజ చేసుకోండి, మనసుకు నచ్చిన విధంగా ఆచరించండి. చాలా ఆ వారాంతము మీకు ఎలాగనిపిస్తుందో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే గెయిన్ అవుతుంది. ఇంకా ముగ్గు అలాగే వేసుకొని గుమ్మం కూడా చక్కగా తుడిచి పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని తులసి కోట ముందు కూడా అలంకరణ చేసుకున్నాను. సో తర్వాత ఆ వీడియో చూపిస్తాను. ఇంకా తర్వాత నేను ప్రతిరోజు అమ్మవారికి సంబంధించిన పూజ చేసుకుంటూ ఉంటాను కదా, ఇంకా మా కులదైవాలని ఆచరించడము, ఈ పూజా విధానంలో కూడా మా పెద్దవాళ్ళు ఆచరించిన విధంగానే ఆచరిస్తున్నాను. సో విగ్రహాలు కానీ ఆరాధన కానీ నా మనసుకు నచ్చినట్టుగా వాళ్ళు చెప్పిన విధంగా రెండు కలిపి ఆరాధిస్తున్నాను. ఇంకా అమ్మవారిని చిన్నప్పటి నుంచి ఆరాధిస్తున్నాను, పెళ్ళి కానప్పటి నుంచి. ఇంకా అలాగే వరలక్ష్మి వ్రతం ఎప్పుడైతే పెళ్ళైన తర్వాత ఆచరించడం మొదలైందో ఇంకా అమ్మవారి ఇష్టదైవంగా మారిపోయింది.
చూసారు కదా, అమ్మవారి పాదాలను వేస్తున్నాను. ఈ పీట దేవుడి మందిరం దగ్గర పెట్టుకుంటానండి. చక్కగా పీటను అలంకరించుకుంటాను. ప్రతిరోజు అలంకరించుకోను. ఈ పీటని శుక్రవారము, మంగళవారము ఇలాగ వారంలో ఒక మూడు సార్లు కానీ రెండు సార్లు కానీ చక్కగా ఇలాగ అలంకరణ చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నాకు ఇష్టమైన పా అమ్మవారి పాదాలు వేస్తాను. ఒక్కొక్కసారి లక్ష్మీ పాదాలు, విష్ణుమూర్తి పాదాలను వేసుకుంటాను. నా మనసుకు నచ్చిన ముగ్గులన్నీ వేసుకుంటాను ఈ పీట ముందు. ఇంకా ఈరోజైతే ఆ అమ్మవారి పాదాలని వేసుకొని అమ్మవారిని శరణు కోరుకోవాలనిపించింది. మనసుకి కొంచెం తేలిక కావాలనిపిస్తుంది. ఇంకా అప్పుడప్పుడు ఉండేవే కదా మన లైఫ్ స్టైల్లో బాధలు, కష్టాలు. సో అలా వచ్చినప్పుడు మాత్రం ఇలాగ నాకు నేనుగా ఈ పూజతోటే మోటివేషన్ అవుతాను. ఈ పూజతోటే ఒక ఆనందమైన మనసుకి ఆనందాన్ని పొందే విధంగా ఏర్పరచుకుంటాను. ఇంకా చక్కగా తయారైపోయాను. తయారైపోయి ముగ్గులో దీపం పెట్టుకొని పసుపు కుంకుమలు వేసుకొని ఇంకా అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ ఇంకా ద్వారలక్ష్మి పూజను అయితే చేసుకోవచ్చండి. ద్వారలక్ష్మి పూజ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు. ఈ ద్వారలక్ష్మి పూజను సులువుగా సింపుల్గా చేసుకోవాలంటే ప్రతి వారంలో మంగళవారం కానీ శుక్రవారం కానీ సాయం సంధ్య సమయంలో ఆచరించుకుంటే చాలా శుభప్రదము. ఇంకా సూర్యోదయం కంటే ముందే ఆచరిస్తే శుభప్రదము. ఇంకా ఇందులో మనకి ఏ కాలంలో వీలవుతుందో ఆ టైంలో ఆచరించుకుంటే చాలా మంచిది. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి సూర్యోదయం కంటే ముందే పూజను ఆచరిస్తే అప్పుడు చేసుకోవచ్చు. లేదంటే సాయం సంధ్య సమయంలో ఆచరించుకుంటే ఉత్తమమైనది. ఇంకా శుక్రవారం రోజు ఆచరించుకుంటున్నాను కాబట్టి సాయం సంధ్య సమయంలో ఏమీ లేదు, చక్కగా గుమ్మానికి నీట్గా కడిగి పసుపు రాసి బియ్యపిండితో పసుపు కుంకుమలతో మీకు నచ్చిన విధంగా అలంకరణ చేసుకోండి. ఇలాగే అలంకరించాలని ఏమీ లేదు. మీ మనసుకు ఎలాగ అలంకరించాలనిపిస్తే అలాగ గుమ్మం ముందు అలంకరించుకొని తర్వాత ఆ ఏదైతే ఆ గడప ఉంటుందో గడప ముందు మెట్టు కానీ లేదంటే చిన్నగా వాకిల్లాగా ఉంటుంది కదా, అక్కడ కూడా ఒక ముగ్గు వేసుకోవాలి. ఆ గడప ముందు ముగ్గు వేసుకున్న తర్వాత ఆ ముగ్గులో కూడా పసుపు కుంకుమలను పెట్టుకున్న తర్వాత ఇంకా ఇంట్లో దీపాలను వెలిగించి ఇంకా గుమ్మం ముందు చక్కగా కూర్చొని దీపాలని పెట్టి పసుపు కుంకుమలు వేసి గుమ్మానికి పువ్వులు, ఏ పువ్వులైనా పర్వాలేదు, పువ్వులను వేసుకొని పసుపు కుంకుమలు వేసి నైవేద్యంగా పండు ఉంటే పండు. నేను ఇక్కడ చక్కెర పలుకులను పెడుతున్నానండి తమలపాకులో. మామూలుగా నాకు ప్రతిరోజు నల్ల చీమలు అయితే వస్తాయి. తులసి కోట దగ్గర వచ్చి నేను పెట్టిన చక్కెర పలుకులను ప్రతిరోజు తింటాయి. అందుకోసమే ఇంకెలాగూ పూజ చేసే ముందే అక్కడ నల్ల చీమలు ఉన్నాయి, అందుకోసమే చక్కెర పలుకులను పెడతానండి. చక్కగా అవి తింటాయి. చీమలకి చక్కెర వేయడం ద్వారా మనకి శని బాధ తప్పుతుందని మా చిన్నప్పుడు మా అమ్మ అనేది. ఇంకెప్పుడైనా చీమలు కనబడితే ఏడు కుప్పలు చక్కెర కుప్పలు పోస్తూ ఉండేవాళ్ళము. ఇంకా అలాగ నైవేద్యంగా పెట్టి హారతి ఇచ్చి ఇంకా ధూపము సాంబ్రాణి కానీ ఉంటే వేసి నమస్కరించుకొని ఆ శ్రీ మహాలక్ష్మిని ఆహ్వానించేలాగా ఈ ద్వారలక్ష్మి పూజను ఆచరించుకోవచ్చు. ఇలాగ సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా ద్వారం ముందు కూడా ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పాలు కూడా గుమ్మం ముందు పోసి, అంటే గడపకు ఇరువైపులా కొద్ది కొద్దిగా పాలను పోసి కూడా చేస్తూ ఉంటారు. కాకపోతే నేను ఇలాగ సింపుల్గా ఆచరిస్తానండి. మనం ఏదైనా పూజను ఆచరించాలి అన్నప్పుడు ముందు తేలికగా మొదలు పెడుతూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనకు ఇష్టం పెరుగుతున్న కొద్దీ ఆటోమేటికల్గా పెంచుకుంటూ వెళ్ళడమే, మనసుకు నచ్చినట్టుగా చేసుకోవడమే. అందులో చిన్న చిన్న విధి విధానాలు ఉంటాయి, అవి తెలుసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలాగైతే ద్వారలక్ష్మి పూజను పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా తులసి పూజను ఆచరించుకుంటున్నానండి. ఇంకా ఎప్పుడూ ఒకే రకమైన పూజలు చేస్తారు అని అనుకోకండి. ఒకే రకంగా పూజా విధానము ఇంట్లో ఉంటే చాలా శుభప్రదము. మనమేమి పూజలు స్పెషల్గా చెప్పే యూట్యూబర్స్మే కాదు కదా, ఇంట్లో నిత్యం ఆచరించే విధి విధానము ఒకే విధంగా ఉంచుకోవడము చాలా మంచిది. అంటే దేవతామూర్తులను కానీ విగ్రహాలను కానీ ఏవైనా సరే ఎక్కువగా అతిగా తీసుకుంటే అతిగా ఎక్కువగా అవుతుంది. ఇష్టదైవాలని లేదంటే పెద్దవాళ్ళు మనకు అనుగ్రహించిన విగ్రహారాధనని ఇలాగ మన ఇంట్లో పండగలకి కానీ వాళ్ళు ఎలాగ ఆచరించారో అది సింపుల్గా చేసుకోవాలి, ఉన్నంతలో చేసుకోవాలి. అతిగా ఏది పెట్టుకోకుండా అనువుగా వీలుగా చేసుకోవడము అతి ముఖ్యమైనది. దీనివల్ల ఏమవుతుందంటే ప్రతిరోజు పూజన చేసుకోవడానికి వీలైన సమయం దొరుకుతుంది. ముఖ్యమైన దినాలు శుక్రవారము మంగళవారము మనము ఏదైనా పూజను ఆచరించుకోవాలంటే సులువుగా మారుతుంది. ముఖ్యంగా మనకేంటి, వాకిలిని చక్కగా అలంకరించుకోవడము, గుమ్మాన్ని అలంకరించుకోవడము, తులసి పూజను ఆచరించుకోవడము, ఇంట్లో నిత్య దేవతా అర్చన అతి ముఖ్యమైనది. ఇంక ఇందులో అతిగా పెంచుకోకుండా ఏవైతే ఉన్నవో వాటిని మనం సేవించడం ద్వారా ఏమైతుందంటే ఉత్తమమైన ఫలితం లభిస్తుంది. ఉదాహరణకి శివరాత్రి వచ్చిందంటే శివుడి పటాలని, ఫొటోస్ని తీసుకోవడము, లింగాన్ని పెట్టుకోవడము, ఇంకా ఏమో కొనాలి ఏదో కొనాలని ఎక్కువగా తీసుకొని వచ్చి పెట్టుకుంటే ఏమవుతుంది, ప్రతి పండగకి మనము చూస్తూనే ఉంటాము వీడియోస్ కానీ ఏదైనా చూస్తూ ఉంటే అలాగా ఇది ఇది తీసుకొని వచ్చి అది కొందాము ఇది కొందాము అనుకొని అతిగా చేసుకునేసరికి ఏమవుతుంది, మనకి చేసుకోవడానికి వీలు పడదు ఏ పూజ అయినా సరే. అందుకోసమే ఏ పూజలైనా ఆచరించాలంటే ముఖ్యంగా ఇల్లు ఒక దేవాలయంలాగా మలుచుకోవడానికి మన వీధి గుమ్మము, వాకిలి, తులసి ఇవి చక్కగా ఇవి అందంగా అలంకరించుకోవడం. ఒకవేళ మీకు పూజా మందిరంలో ఎక్కువ విగ్రహాలు ఉన్నాయి, ఎక్కువ ఫొటోస్ ఉంటే చేయలేకపోతున్నామంటే ఇష్టదైవాన్నే పెట్టుకోండి, ఒకే ఫోటోని పెట్టుకోండి.
చక్కగా మీకు నచ్చిన దేవతా అర్చన చేసుకోవాలి అన్నప్పుడు ఆ దేవతామూర్తులకు సంబంధించిన అష్టోత్తర నామావళి ఉంటుంది. లలిత సహస్రమా సహస్రనామం చదవాలనుకోండి, చక్కగా ఇష్టదైవానికి దీపారాధన చేసి లలిత సహస్రనామం చదువుకోండి. లక్ష్మీ పూజ చేయాలనిపించినప్పుడు లక్ష్మీ ఫోటో లేకపోతే ఏదో ఒకటి మామూలు ఒక రూపాయి కాయనను పెట్టుకొనైనా సరే అమ్మవారిగా భావించి కూడా మనం చేసుకోవచ్చు. అంటే మనము రోజు ఆచరించాలి అనుకున్నప్పుడు మనము ఎలాగ తేలికగా ఉండగలుగుతాము, ఏది చేసుకోగలుగుతాము అనుకుని అలాగ ప్రిపరేషన్ చేసి మొదలు పెట్టండి. అందరి ఇల్లులు ఒకేలాగుండవు, అందరి లైఫ్ స్టైల్ ఒకేలాగుండదు. మనకు నచ్చిన విధంగా మనము అన్ అద్భుతమైన అనుభూతిని ఎలాగ ఫీల్ అవుతాము, కలకలలాడేలాగా ఎలాగుంటుంది అనేది మీరు ఆలోచించుకొని మీ లైఫ్ స్టైల్ని డిసైడ్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇతర ఇతర వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వడము చాలా మంచిది. ఆ ఇన్స్పైర్ అయ్యి మనము వాళ్ళలాగా వాళ్ళలాగానే చేయాలి అంటే ఎలాగంటే, మా ఉదాహరణకి నేను ఒక యూట్యూబర్ వీడియో చూశాను. అందులో వచ్చేసి ఆమె పూజా మందిరము చాలా బాగుంది. వీళ్ళు కొత్త ఇల్లు కట్టుకుంటారంట. ఆ పూజా మందిరము ఎత్తు కొలతలు ఇవన్నీ చెప్పమని ఆమె ఎన్నిసార్లు కామెంట్ పెట్టిందో, కానీ ఆమె రెస్పాండ్ అవ్వలేదు. ఈమెకి చాలా బాధ అనిపించింది. ఒకరి పూజా మందిరమే చూసి కావాలనుకోవడము ఎంతవరకు కరెక్టు? సో వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, దానికి బాధపడాల్సిన అవసరం ఏముంది? అదే ఎంతో మ ఎంతో మంచి మంచి పూజ డెకరేషన్ మందిరాలు ఉన్నాయి. ఒక మనసుకు మీ మనసుకు నచ్చింది అద్భుతమైన అనుభూతి పొందగలిగింది ఏంటి? మీ ఇంట్లో విగ్రహాలు ఎన్ని ఉన్నాయి, ఫొటోస్ ఎలాగున్నాయి, ఎలా అలంకరించాలనుకున్నారు, మీకంటూ ఒక ప్రత్యేకమైన స్టైల్లో చక్కగా చేసుకోండి. అంత పెద్ద గొప్ప ఇల్లే కట్టుకుంటున్నారు, ఆ పూజా మందిరం ఎత్తు కొలతలే ఎందుకు? ఏం మీ మనసుకు నచ్చింది ఏదో ఒకటి ఉంటుంది కదా, దాంతో తృప్తి పొందితే ఎంత హ్యాపీగా ఉంటుంది. అంటే ఇలాగ నేను అనేది ఏంటంటే, ఇలాగా ఎవరినో చూసి ఇన్స్పైర్ అవ్వడము తప్పు కాదు, కాకపోతే వాళ్ళలాగే మనది కూడా ఉండాలి, మన ఇల్లు ఉండాలి. మనం అలాగే చేయాలంటే మనము మనకు వీలవుతుంది, వీలు కాదు. మన శరీరం సహకరిస్తుంది, సహకరించదు. సో మన శరీరం ఎప్పుడు సహకరిస్తుంది, ఎలాగ సహరి సహకరిస్తుంది, మన ఇంటి వాతావరణం ఎలాగుంటుంది, ఇలాగ ప్రతిదీ ఆలోచించుకొని ప్రతిరోజు పూజ చేసుకునే విధంగా, ప్రతిరోజు ఇల్లు శుభ్రంగా ఉంచుకునే విధంగా, ప్రతిరోజు మీకు నచ్చిన విధంగా లైఫ్ని లీడ్ చేసే విధంగా మీ లైఫ్ స్టైల్ని మార్చుకుంటే చాలా మంచిది. అంతే కదా. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా చెప్తున్నాను, ఎన్నో ప్రాబ్లమ్స్ అండి, ఎన్నో కష్టాలు, ఫ్యామిలీ సపోర్టింగ్ ఉండదు మనకి. మనం ఏదో చేద్దాం అనుకుంటాం, ఏదో అద్భుతమైన అనుభూతి ఫీల్ అవుదాం అనుకుంటాం, పండుగ రోజు ఇంత బాగుంటే బాగుండు, ఇలాగుంటే బాగుండు, అలాగుంటే బాగుంటు అనుకుంటాం. మామూలుగా పండుగ రోజు ఎంతో ప్రశాంతంగా అద్భుతంగా హ్యాపీగా ఉండాలనుకుంటే ఏదో గొడవలు వస్తాయి, ఏదో భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు చిరాకు పెట్టడము, ఏదో ఒకటి అని ఈజీగా అనిపిస్తుంది. అప్పుడు మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. అరే రే ఏంటి నేను ఎంత బాగా ఉండాలనుకున్నానో, ఎంత బాగా స్పెండ్ చేయాలనుకున్నానో, ఏంటి ఇలాగ అయిపోయిందని అనిపిస్తుంది. అంతే మరి మన లైఫ్ స్టైల్ అంతే. జీవితము వేరండి, అనుభవించే జీవితం వేరు, చూసేది వేరు. అంటే నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే ఏదైనా సరే యూట్యూబర్గా నేను చెప్పేది ఏంటంటే చేసేది ఇప్పుడు పూజ ఇంత బాగా చేస్తున్నాను, ఇలాగ చేసుకుంటున్నాను, ఇలాగ ఉంది అంటే వెనకాల ప్రతి ఒక్కటి ఉంటుంది. పిల్లలు వస్తారు, ప్రతిదీ అడుగుతూ ఉంటారు, అమ్మ ఆకలేస్తుంది అంటారు, అమ్మ ఇది చెయ్యి అంటారు, అది చెయ్యి అంటారు, ఎన్నో అంటూ ఉంటారు. సో అవన్నిటిని చక్కగా నేనేంటంటే ఒక సిస్టమేటిక్గా చేసుకొని ఈ పూజ కోసం ఇంత బాగా చేసుకుంటాను. సో వీడియోలో ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది చూ చూడ్డానికి, కాకపోతే అలాగుండదు కదా. అంతే అంతే ఏంటంటే నటన వేరు, జీవితం వేరు, ఇదొకటి గ్రహించుకోవాలి. సో మీకు మీరుగా ఇన్స్పైర్ అవ్వండి. సో మంచి మంచి వీడియోస్ చూడండి, మంచి మంచి మోటివేషనల్ టాపిక్స్ని వినండి, మీ లైఫ్ స్టైల్ని చాలా అద్భుతంగా మీకు నచ్చినట్టుగా మార్చుకోవాలి అని చెప్పాలనుకునేదే నా ఉద్దేశము. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా చెప్పాలనుకునేది ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉండదు, మనకి ఇష్టమైన వాళ్ళే బాధ పెడుతూ ఉంటారు, ఇటు భర్త, పిల్లలు, అటు పుట్టింటి వాళ్ళు, అత్తింటి వాళ్ళు, ఎన్నో ప్రాబ్లమ్స్. ఒక్క ప్రాబ్లమ్స్ అనేది కాదు, చాలా ప్రాబ్లమ్స్ లైఫ్లో ప్రతి అమ్మాయి ఏదో ఒక రకంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంటుంది ఫ్యామిలీస్ తోటి. సో మనకి ఇష్టమైన వాళ్ళతోటి ఇలాంటివి వచ్చినప్పుడు మన మనసుకు నచ్చినట్టుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి, అంతే. మన ఇష్టాలని పెంచుకోవాలి, మనపైన మనము ఇష్టాన్ని పెంచుకోవాలి. మనపైన మనం ఇష్టాన్ని పెంచుకోవడం ఎలాగంటే మనకు నచ్చిన పనులు చేసుకోవడము, నచ్చినట్టుగా ఉండడము. ఇలాగ టైంని స్పెండ్ చేస్తూ ఉంటే వాటి నుంచి కొద్దిగా ఉపశమనం దొరుకుతుంది. తర్వాత పరిస్థితులన్నీ చక్కదిద్దుకుంటాయి. మనము మన మనసుని అర్థం చేసుకునే టైం వచ్చినప్పుడు అందరూ అర్థం చేసుకుంటారు. సో ఇలాగ లీడ్ చేయండి. సో మీకు హ్యాపీగా పూజ చేసుకుంటే హ్యాపీగా ఉంటుందంటే సో ఎక్కువ శాతము పూజ కోసం కేటాయించండి, మంచి మంచి స్తోత్రాలు చదువుకోండి, ఆనందంగా ఉండండి. లేదు ఏదైనా బుక్స్ చదువుకుంటే చాలా బాగా అనిపిస్తుందంటే ఆ పని చేయండి. బయటికి వెళ్తే బాగుంటుంది అనిపిస్తే ప్రకృతితో స్పెండ్ చేయండి, ఈవినింగ్ వాక్కి వెళ్ళండి, మార్నింగ్ వాక్కి వెళ్ళండి, మీకు మీరుగా ఇష్టాన్ని పెంచుకోండి, మంచి మంచి అభిరుచులని అలవాట్లని ఏర్పరచుకోండి. ఇలాగ చక్కగా పూజ కంప్లీట్ అయిపోయింది. అమ్మవారిని చక్కగా వేడుకున్నాను. చూసారు కదా, పొయ్యి నీట్గా అలంకరణ ఉంది. ఇంకా ఇలాగ చక్కగా ఇల్లంతా నీట్గా ఉంటుంది. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంకా పడుకొని మార్నింగ్ లేసేసరికి చక్కగా ఈజీగా అన్ని పనులు అయిపోతాయి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేసి అన్ని పనులు చేసుకొని సో మళ్ళీ టిఫిన్ సెంటర్కి రెడీ అయిపోవాలి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. నేను మీ అరుణ సంతోష్. Bye bye.